మూషంపల్లి గ్రామానికి చెందిన, నల్లగొండ మండలం మూషంపల్లి గ్రామానికి చెందిన రామ్రెడ్డి గారు, వారి పేరును కొన్ని వందల సభల్లో కేసీఆర్ గారు స్వయంగా చెప్పి ఉంటారు. రామిరెడ్డి అన్న ఇంటి పేరు అందరు మర్చిపోయినారు. బైరెడ్డి రామిరెడ్డి ఇంటి పేరు ఎక్కడో పోయింది, ఇప్పుడు బోర్వెల్ రామిరెడ్డి అయింది. బోర్ల రామిరెడ్డి, బోర్ల రామిరెడ్డి గారు అనే పేరుతో మరి తెలంగాణ వ్యాప్తంగా అందరికీ తెలిసిన కేసీఆర్ గారి ద్వారా అందరికీ పరిచయమైన మా రామిరెడ్డి అన్నను చూడడానికి, కలవడానికి, అదే మాదిరిగా మొన్న మధ్యన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట గన్నెబోయిన మల్లయ్య యాదవ్ గారు, నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత మనసు ఉన్నవారు ఎవరైనా సరే మనసు నిజంగా కూడా బాధపడే విధంగా, కలత కలత చెందే విధంగా తన గుండె లోతుల్లోంచి మాట్లాడిన మాటలు, గన్నెబోయిన మల్లయ్య గారు మాట్లాడిన మాటలు రెండు చూసిన తర్వాత మూషంపల్లికి రావాలి, ఈ రామరెడ్డి అన్నని ఇదివరకు కలిసినా కానీ ఆ మల్లన్నను కూడా కలవాలి, ఈ రామరెడ్డి అన్నను కూడా కలవాలని చెప్పి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మల్లన్నను కదిలిచ్చిన, రామరెడ్డి అన్నను మాట్లాడిచ్చిన, మధ్యలో కొంతమంది మహిళా సోదరిమణులు, ఆడబిడ్డలు వాళ్ళు కలిసిన అందరూ చెప్పిన మాట ఒకటే, అన్నా గత పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నడూ నీళ్లకు గోస రాలేదు, అది సాగునీరు కానీ తాగునీరు కానీ ఎన్నడూ ఇబ్బంది కాలేదు. కానీ ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళిచ్చేది చేతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తా ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏమంటే, ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు, ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట. ఒకవైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించి అందులో ఏదో జరిగిపోయింది అనే ఒక భ్రమ కల్పించి కాళేశ్వరమే ఫెయిల్యూర్ అనే ఒక బద్నాం చేయడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ నీళ్లు ఉండి నీళ్లు ఇవ్వకుండా నిన్న కేసీఆర్ గారు నల్లగొండకి సూర్యాపేటకు వచ్చిపోతే ఆ దెబ్బకు జడిసి ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్కు వస్తున్నారంటే ఆ దెబ్బకు జడిసి నిన్న Nandi pump house, Gayatri pump హౌజులో నిన్న నీళ్లు చాలు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి ఇవాళ కరీంనగర్లో అక్కడ నీళ్లు ఇస్తా ఉన్నారు. నిన్నటిదాకా కాళేశ్వరం ఫెయిల్యూర్ అని చెప్పిన ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ఎక్కడెక్కడైతే బాహుబలి మోటార్లు పెట్టి కేసీఆర్ గారు ఇన్ని రోజులు గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్లకు మళ్లిచ్చినారో ఇలా అవే నీళ్లను ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇస్తా ఉన్నారు. అదే పద్ధతుల్లో కేసీఆర్ ఉన్నన్ని రోజులు ఇక్కడ నాగార్జున సాగర్లో మరి బ్రహ్మాండంగా ఎన్నడూ ఇబ్బంది లేకుండా కావలసినంత నీళ్లు రైతాంగానికి టెయిల్ ఎండ్ దాకా ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. ఇదే ముషంపల్లిలో సరిగ్గా ఇదే నెల ఏప్రిల్ నెలలో పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా చెరువు నిండు కుండలాగుండే. ఇప్పుడే రామరెడ్డి అన్న చెప్తున్నాడు, నేను గత పదేళ్లలో ఒక్కసారి కూడా బోరేయాల్సిన అవసరం పడలేదు, అంతకుముందు తొంభై పైన బోర్లు వేసిన, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ వంద రోజుల్లో మళ్ళీ నాలుగైదు బోర్లు వేసినా అని చెప్పి ఆయన ఇంటి ముందు వేసిన బోరుని ఇప్పుడే రామరెడ్డి గారు స్వయంగా తీసుకొని పోయి చూపెట్టినాడు. అంటే ఇది ఈరోజు తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి ఈ చేతగాని ప్రభుత్వం వల్లనే వచ్చింది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక మంత్రి గారు అంటున్నాడు, వ్యవసాయ మంత్రి, ఇది కాలం తెచ్చిన కరువు అంటున్నాడు. అయ్యా మంత్రి గారు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, చేతగాని నీ ప్రభుత్వం, చేతగాని కాంగ్రెస్ తెచ్చిన కరువు, వంద శాతం నీళ్లుండి ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం తెచ్చిన కరువు. మీకు వంద పది రోజులు సరిపోలేదా? మూడు మూడు పిల్లర్లలో సమస్య వస్తే మూడు నెలలు సరిపోలేదా? ఆ సమస్య రెక్టిఫై చేసి దాన్ని సరిదిద్ది నీళ్ళిచ్చేదానికి సరిపోలేదా? నిజంగా మా జగదీష్ రెడ్డి గారు చెప్తా ఉంటే నేనేమో అనుకున్నా, వంద రోజుల్లో నిజానికి వంద టీఎంసీలు లిఫ్ట్ చేసే అవకాశం ఉండే, పంటలు ఎండిపోకుండా చూసుకునే పరిస్థితి ఉండే. కానీ ఇరాల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కేసీఆర్ ను బద్నాం చేయాలి, ఏదో ఒకటి చేసి మళ్ళీ ఒకసారి ఆ ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చూపెట్టాలనే ఒక చిల్లర తాపత్రయంతో ఇవాళ ఈ రకమైన పరిస్థితి అవస్థ రైతాంగానికి తీసుకొచ్చిన మాట వాస్తవం. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిన్ననే మా నాయకుడు కేసీఆర్ గారు డిమాండ్ చేసినట్టుగా మేం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎకరానికి ఎక్కడెక్కడైతే పంట నష్టం ఇవాళ లక్షల ఎకరాల్లో జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందే తప్పకుండా. ఇది మీరు తెచ్చిన కరువు, మీరు తెచ్చిన సమస్య, రైతాంగానికి ఇది మీరు పెట్టిన ఒక తెచ్చిన దుస్థితి. కాబట్టి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇచ్చి తీరాల్సిందే, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పటి వరకు ఒక్క మంత్రి గాని ముఖ్యమంత్రి గాని రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన పోలేదు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఏమో మొత్తం వ్యవసాయ క్షేత్రాలు తిరుగుతుంటే, పంట పొలాలు తిరుగుతుంటే, ఎక్కడికక్కడ రైతులను కలిసి వారిలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తుంటే, స్వయానా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవాళ ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, వయసును లెక్క చేయకుండా ఇవాళ మూడు నాలుగు జిల్లాలు తిరిగి మరీ రైతులను పరామర్శించి ధైర్యం చెప్తుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి? మంత్రివర్గం ఎక్కడున్నది? రైతాంగానికి ధైర్యం చెప్పే బాధ్యత మీ మీద లేదా? మీరే కదా చెప్పింది పొంకనాల పోతిరెడ్డి గారు, revanth reddy గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడని డైలాగులు కొట్టింది ఎవరు? మీరు కాదా? మరి ఎక్కడ పోయింది నీ రెండు లక్షల రుణమాఫీ? అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి తీరాల్సిందే. ఇన్నాళ్ళు నీళ్లుండి కూడా మోసం చేసినందుకు రైతాంగానికి క్షమాపణ చెప్పాల్సిందే. అదే మాదిరిగా అన్నింటికన్నా ముఖ్యంగా ఇవాళ తీవ్రమైన దుస్థితిలో ఉన్న రైతులను కాపాడుకోవడానికి ఒకవైపు నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ఇంతవరకు రైతు బంధు కూడా మొత్తం వేయలేదు.
రైతు బంధు కూడా ఇంతవరకు మొత్తం వేయలేదు. రైతు బంధు కూడా మొత్తం చెల్లించాల్సిందే. పదిహేను వేలు అన్నారు మీరు ఇస్తా అని, కానీ పదివేలు కూడా ఇవ్వలేని అసమర్థులు మీరు. కాబట్టి రాష్ట్ర రైతాంగానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే, మీ పక్షాన భారత రాష్ట్ర సమితి ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు. వంద రోజుల్లోనే ఇప్పటికే రెండు వందల మంది పైచిలకు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ రైతులకు మా ప్రార్థన, గుండె చెదరవద్దు, ధైర్యంగా ఉండండి. మీకోసం కేసీఆర్ గారు స్వయంగా తిరుగుతా ఉన్నారు. ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్ జిల్లా కూడా పర్యటించబోతా ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా రాబోతా ఉన్నారు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు శ్రీకారం చుడతాం. ఆరు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చెప్పిన మాట ప్రకారం క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని మీరు ఏదైతే చెప్పినారో వెంటనే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం తడవగానే వెంటనే సమాంతరంగా మీరు ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించాలి, రెండు లక్షల రుణమాఫీ చేయాలి, పంట నష్ట పరిహారం ఇయ్యాలి, నీళ్లుండి కూడా ఇయ్యనందుకు క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ముషంపల్లిలో కన్నెబోయిన మల్లయ్య గారు, రామరెడ్డి గారు, అదేవిధంగా ఇతర ఆడబిడ్డలు వారందరికీ కూడా మేము చెప్పిన మాట, మళ్ళీ మీ ద్వారా రైతు రాష్ట్ర రైతాంగానికి కూడా చెప్తున్న మాట, ఎవరు కూడా అధైర్యపడకండి, తప్పకుండా మంచి రోజులు మళ్ళీ వస్తాయి. కేసీఆర్ గారు, మేము మీ అందరం కూడా మీకోసం పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా తప్పకుండా మీ పక్షాన పోరాడతామని చెప్పి.